ప్రజాశక్తి రాసినటువంటి ఒక కథనం చాలా ఆసక్తికరంగా ఉంది. ఆ కథనం ప్రకారం తాజాగా ఉప ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పర్యటనకు వెళ్ళారు కదా, ఆ ఢిల్లీ పర్యటన ముఖ్య ఉద్దేశమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూటమిలో నారా లోకేష్ యొక్క ప్రాధాన్యాన్ని తగ్గించండి, నారా లోకేష్ని కంట్రోల్ చేయండి అని చెప్పి ఢిల్లీ పెద్దల శరణు కోరి, సేమ్ పదం వాడారు వాళ్ళు కూడా, ఢిల్లీ పెద్దల శరణు కోరి ఉప ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళారు అని, లోకేష్ని కంట్రోల్ చేయండి, ప్రతి శాఖలోనూ వేలు పెడుతున్నారు, ప్రతి మంత్రిత్వ శాఖ పేచీలో కూడా ఆ పేషీలో కూడా లోకేష్ తనకు కావాల్సిన వాళ్ళనే నియమించుకుంటున్నారు, తాను చెప్పిన వాళ్ళనే పెట్టుకోవాలని చెప్పి తను ఒక రకంగామైనటువంటి హుకుం జారీ చేసే పరిస్థితి వరకు వెళ్ళింది, దాన్ని కంట్రోల్ చేయండి అని చెప్పి ఆయన ఢిల్లీ పెద్దల శరణు కోరారు అని, వాళ్ళు ఈయన చెప్పిందంతా ఆలకించి అచితూచి ముందుకెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి ఈ కథనంలో రాసుకుంటూ వచ్చినటువంటి ఆ పత్రిక మరికొన్ని అంశాలను కూడా పదే పదే ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసించడం, నెక్స్ట్ పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు చంద్రబాబు గారే ఉండాలి అని, అది ప్రాక్టికల్గా సాధ్యం కాదు అని తెలిసిన లోకేష్ మీద అసంతృప్తితోనే ఈ పని చేసుకుంటూ వెళ్తున్న ఇటువంటి వ్యాఖ్యలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు అని. అండ్ నారా లోకేష్ మంత్రిత్వ శాఖకు సంబంధించి అంటే విద్యాశాఖకు సంబంధించి ప్ర ప్రవచనకారుడు చాగంటి కోటేశ్వరరావును సలహాదారుడిగా నియమించడం వెనక ఉప ముఖ్యమంత్రి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ప్లస్ బీజేపీ డైరెక్షన్ ఉంది అని, ప్రతిదానికి కూడా ఉప ముఖ్యమంత్రి బీజేపీ శరణు కోరుతూ ఉన్నారు అని. అండ్ అదే సమయంలోనే నాగబాబు గారికి రాజ్యసభ రానికుండా చేసింది నారా లోకేషేనని, తన సన్నిహితుడు సానా సతీష్కి ఇప్పించుకున్నారు అని. అయితే రాజ్యసభ ఎంపీల ప్రకటనలోనే నాగబాబుకు మంత్రి పదవి ఇస్తాము అని చెప్పి అలా ప్రకటనలోనే ఏమంటారు ఈ మ్యాటర్ ఇంక్లూడ్ చేయడం వెనక కూడా బీజేపీ పెద్దల డైరెక్షన్ అండ్ ఉప ముఖ్యమంత్రి ఉన్నారు అని ఇందులో చాలా విషయాలు మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం. సో దీని వెనక కూడా వాళ్ళే ఉన్నారు అని. నారా లోకేష్ వర్సెస్ ఏపీ ఉప ముఖ్యమంత్రిగా చాలా ఆసక్తికరమైనటువంటి రాజకీయం నడుస్తూ ఉంది అని, లోకేష్ ప్రాధాన్యాన్ని తగ్గించేయాలి అని చెప్పి ఏకంగా ఢిల్లీ పర్యటన కూడా ఉప ముఖ్యమంత్రి పెట్టుకోవడం మీద పెద్ద చర్చ జరుగుతూ ఉంది అని.
ఆ పత్రిక ఒక కథనాన్ని ప్రధానంగా రాసుకుంటూ వచ్చారు. కొట్టి పడేయలేము. పదే పదే చంద్రబాబు నాయుడు గారిని పదేళ్ళు ఉండాలి, ఇరవై ఏళ్ళు ఉండాలి, ఆయన అంటే ఇష్టం అది ఇది అంటున్నారంటే ప్రాక్టికల్గా ఏ విధంగానూ సాధ్యం కాదు. ఆయన అలా అంటూ ఉన్నారంటే చంద్రబాబు గారి నాయకత్వం కాకుండా లోకేష్ నాయకత్వానికి అయితే మద్దతు ఇవ్వము, అసలు లోకేష్ నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్నామని ఆయన ఉద్దేశం. అండ్ లోకేష్ని చిన్నగా తక్కువ చేయాలి అన్నది ఆయన ఆలోచన. ఎందుకంటే మొన్న రెండుసార్లు పంతొమ్మిదిలో రెండు చోట్ల ఓడిపోయినటువంటి వ్యక్తి ఇరవై నాలుగులోకి రాగానే ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఇంకా నెక్స్ట్ ఇరవై తొమ్మిది వచ్చేసరికి ముఖ్యమంత్రి కావాలనే ఆలోచన అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా, మా మనిషి సహజ నైజం కదా ఎవరికైనా. మరి అటువంటప్పుడు డెఫినెట్లీ తెలుగుదేశం పార్టీ క్షేత్రస్థాయి నుంచి వాళ్ళకున్న నెట్వర్క్ క్యాడరు ఎవరు కాదనలేరు. ఇప్పుడు వైసీపీ టీడీపీ క్షేత్రస్థాయి నుంచి వాళ్ళే ప్రధాన పార్టీలు క్యాడర్ ఉన్నాయి. జనసేనది ఏముంది, ఎవరితో పొత్తు లేకపోతే ఇండివిజువల్గా అధ్యక్షుడు కానీ గెలిచే పరిస్థితి లేదన్నది ఓపెన్ సీక్రెట్. అటువంటప్పుడు లోకేష్ ఆధిపత్యాన్ని పూర్తిగా లేకుండా టీడీపీలో తదుపరి లీడర్షిప్ పొజిషన్లో లోకేష్ లేకుండా అంత న్యూట్రలైజ్ చేసేసో తగ్గించేయడం సాధ్యమవుతుందా అంటే ఏమో, ఇంకా కుంభస్థలాన్ని కొట్టాలి అన్నట్టు చంద్రబాబు గారి తర్వాత లోకేష్ నాయకత్వం చేపట్టినప్పుడు టీడీపీని ఏమైనా చీల్చడమే ప్లాన్గా ముందుకెళ్తారేమో తెలియదు. అట్లా అయితేనే ఇంకా టీడీపీని కకావికలం వీళ్ళు చేయగలుగుతారు. ఈ జనసేన అధ్యక్షుడు బీజేపీతో కలిసి వీళ్ళు ఒక ఫోర్స్గా ఎమర్జ్ అవ్వగలుగుతారు. లేకపోతే టీడీపీ క్షేత్రస్థాయి నుంచి ఉన్న కేడర్ మామూలుగా లేదుగా. సరే, ఎనీహౌ మొత్తం మీద చంద్రబాబు గారి తర్వాత ఈ కూటమి పార్టీలకు సంబంధించి కలిసి ఉంటే అటు టీడీపీకి లోకేష్ నాయకత్వం, జనసేనకు ఈయన నాయకత్వం. సో లోకేష్ని డౌన్ గ్రేడ్ చేయాలనేది ప్లాను. ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అన్నదానికి రాబోయే రోజులే సమాధానం దొరక చెప్పాలి.